హలో అండి, welcome to Bhavani's world. ఈరోజు నేను వాడి పడేసే బ్యాంగిల్స్తో థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా చేయాలో చూపిస్తాను. వాటికి కావాల్సినవి థ్రెడ్, కుందన్స్. ఇది నేను మీషోలో తీసుకున్నాను. సిక్స్ టైప్స్ ఆఫ్ కుందన్స్ కలిపి హండ్రెడ్ రూపీస్కి వచ్చాయి. సో బ్యాంగిల్స్, ఇంకా గమ్ అండ్ సిజర్. ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నేను టూ బ్యాంగిల్స్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని నేను ఒక బ్యాంగిల్కి గమ్ వేసి ఇంకొక బ్యాంగిల్ని అయితే అతికిస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అతికించాలి. అలా అతికించిన తర్వాత ఒక టూ మినిట్స్ దాన్ని అయితే పక్కన పెట్టేయాలి. దాన్ని ఆ విధంగా పక్కన పెట్టి పక్కన పెట్టి థ్రెడ్ ఒక ప్యాడ్కి కానీ లేదంటే మనం మా పూల మాల కడతాం కదా, ఆ విధంగా చుట్టుకోవచ్చు. కాలికి కాళీమాల అంటారు కదా, ఆ విధంగా చుట్టు చుట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. దాన్ని కట్ చేసుకుని సమానంగా చివర కొనలో ఇప్పుడు ఈ థ్రెడ్ బ్యాంగిల్ అయితే తీసుకుని దానికి లోపల వీడియోలో చూపించే విధంగా ఇలా గమ్ము పెట్టి గమ్ అయితే అప్లై చేయాలి. గమ్ అయితే చాలా తక్కువ యూస్ చేయండి, నేనైతే చాలా ఎక్కువ యూస్ చేస్తాను. అలా యూస్ చే అలా పెట్టిన తర్వాత థ్రెడ్ థ్రెడ్ పెట్టి లోపల కొంచెం ఒక టూ వన్ సెకండ్ ఆగాలి, అది కొంచెం ఆరినంత వరకు. ఆరిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా చుట్టుకోవాలి బ్యాంగిల్ మొత్తం. మొత్తం చాలా టైట్గా చుట్టాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. అలా టైట్గా చుట్టిన తర్వాత లాస్ట్కి ఈ విధంగా అయితే అవుతుంది. ఫైనల్లీ సెకండ్ బ్యాంగిల్ కూడా ఆ విధంగానే చేసుకోవాలి. గమ్ పెట్టి థ్రెడ్ చుట్టుకోవాలి. అలా చుట్టుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు డిజైన్ చేయాలి కదా, డిజైన్ ప్రిపరేషన్ చూద్దాం. దానికి కావాల్సినవి tooth picks, kundans, gum. Bangle పైన గమ్ పెట్టి బ్యాంగిల్ పైన గమ్ పెట్టి ఒక్కొక్క కుందను వీడియోలో చూపించే విధంగా సెట్ చేసుకోవాలి. నేనైతే ఈ డిజైన్ చేస్తున్నాను, మీకు ఇది నచ్చకపోతే వేరే ఏదైనా కూడా చేసుకోవచ్చు. అది ఇలా ఉంటే బాగాలేదు అని చెప్పి దానికి మళ్ళీ ఎక్స్ట్రా చిన్న చిన్న కుందన్స్ అయితే అంటించాను మధ్యలో గ్యాప్లో. సో కొంచెం లుక్ వస్తుందని పెట్టాను. వీడియోలో చూపించినట్టయితే కుందన్స్ అతికించాలి. అలా అతికించిన తర్వాత ఫైనల్గా ఆ విధంగా అయితే రెడీ అవుతుంది. రెండు బ్యాంగిల్స్ కూడా రెడీ చేశాను. ఫైనల్గా ఇలా ఉంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.